భీమునిపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగాను మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం. భీమునిపాడు ఉన్నత పాఠశాలలో శనివారం మెగా పీటీఎంలోని తల్లిదండ్రులు, ఎస్ఎంసి సభ్యులు, చైర్మన్, పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలోని పాల్గొన్నారు. తల్లులు స్ఫూర్తిదాయకంగా మాట్లాడారు. ముగ్గుల పోటీలు, పాటలు పాడటం అన్నిటా ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రతి తల్లి లేదా తండ్రి విడివిడిగా ఉపాధ్యాయులతో సమావేశమై తమ బిడ్డల ప్రగతి గురించి అడిగి తెలుసుకున్నారు. సామూహిక విందు భోజనంలో అంతా పాల్గొన్నారు. వైద్య సిబ్బంది, సచివాలయ ఉద్యోగులు తమ సహాయ సహకారాలు అందించారు. సమావేశం ఘనంగా జరగడానికి కారణమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రుల మైన మేము మా పిల్లల అభివృద్ధి కోసం ప్రతిరోజు తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం వారి చదువుల పట్ల ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామని, తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తామని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తాము. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం వారిలో విద్యా ప్రమాణాల.